రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ పెద్ద షాపూర్లో ఉన్నాము, రంగారెడ్డి జిల్లా కిందకి వస్తుంది, శంషాబాద్ దగ్గర. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఆవుల గురించి అయితే మన అన్న అయితే సలహాలు కానీ మీకు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు కూడా చెప్తారంట. అన్న నమస్తేనా?
నమస్తేనా.
ఒకసారి మీ ఫామ్లో ఎన్ని ఆవులు ఉన్నాయి? ఆవు
మాకు రెండు అయితే మేము రెండు ఆవులతో ఎందుకు ఎంచుకున్నామంటే ఈ ఆవులలో మనకు పెద్దగా అందరు ఏమంటారు అంటే లాభం రాదంటారు. ఖచ్చితంగా గోమాత అనేది ఉండాలి డైరీ ఫామ్లో. మనము పొద్దున్న లేవగానే చూడడానికి కానీ మనకు అన్నిటికీ పని వస్తుంది కాబట్టి ఇది తీసుకున్నాం మేము 60,000కు తీసుకున్నాము. మనకు ఇయర్కి ఒక లేగ దూడ పెట్టిన దాదాపు అది 6-8 మంత్సే ఉంటుంది దీని దూడ.
ఓకే, దీని దూడేనా అది?
దీని దూడనే అది.
ఓకే ఓకే
అది 2 సంవత్సరాలు అయితే మనకు 1,00,000 నుంచి 1,50,000 వెళ్ళడం జరుగుతుంది.
ఓకే
అంటే ఇయర్కి మనకు ఒక 1,50,000 మనకు ఇస్తుంది. మన ఇంటి వాళ్ళకు కూడా చిన్నపిల్లలు ఉంటే ఎవరైనా ఉంటే కూడా మనకు పాలు ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, ఏ బ్రీడ్ అనేది?
ఇది ఒంగోలు నుంచి తెప్పించడం జరుగుతుంది. ఒంగోలు ప్యూర్ ఒంగోలు నవనల్పులు ఉన్న ఆవు తీసుకురావడం జరిగింది.
ఓకే
అయితే ఈ మధ్యలో గిరావు పెట్టడం ఎందుకు జరిగిందంటే ఈ మధ్యలో గిరావు పాలు చాలా తాగడానికి ఇష్టపడుతున్నారు. అయితే రేపు పెద్ద మొత్తంలో ఒక 10 పశువులు పెట్టాలంటే నాకు గిరావుల మీద అంత ఐడియా లేదు కాబట్టి ఒక పశువుని తీసుకురావడం జరిగింది. దీని మీద ఎలా ఉంటుంది, ఇది ఎన్ని పాలు ఇస్తుంది, దీని ప్రాబ్లమ్స్ ఏంటి అని నా కళ్ళారా చూడాలని ఇది ఒక్కటి తీసుకురావడం జరిగింది. రేపు భవిష్యత్తులో కూడా 5-6 ఆవులు తీసుకొచ్చి నేను milk దీన్ని కూడా హోమ్ డెలివరీ చేయడం జరుగుతుంది. అందుకే ఇది ఒక ఆవుతోటి నేను చూస్తున్నాను.
ఓకే, ఎంత పడింది అనేది?
ఇప్పుడు ఇది మనకు వచ్చేసి 75,000 పడడం జరిగింది.
ఓకే
మనకు టైంకు 4-4 లీటర్లు 8 లీటర్లు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ నేను లోకల్లోనే కొన్నాను.
ఓకే
అది చాలా మంచిగా ఉన్నాయి పాలు, మేము కూడా ఇంట్లో అవే వాడడం జరుగుతుంది.
ఓకే, దూడ ఉందా దానికి? దూడ.
దూడు ఉంది, అది వచ్చేసి దూడు ఉంది, మొగ దూడ అన్నది.
అచ్చా అచ్చా, ఆడదా మగదా అనేది? మగ దూడ ఉందా? ఓకే, మగ దూడ ఉంది. ఇప్పుడైతే ప్రజెంట్ 4-4 లీటర్ పాలు ఇస్తుంది.
4-4 లీటర్లు ఇస్తుంది మనకు.
ఓకే, దాన ఏమి ఇస్తున్నారన్నా మనం?
సేమ్ మన బఫేలోకి ఇచ్చినట్టే దీనికి మిల్లర్ మిక్చర్ కాలుష్యం అన్నీ ఒక బఫేలోకి బర్రెకి ఏదైతే ఇస్తామో దీనికి కూడా అదే ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, కుట్టి.
ఇంకా వచ్చేసి మన కుట్టి మిషన్, ఇది ఒక మనం 20 పశువులు పెట్టుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా కుట్టి 10 నుంచి 5 నుంచి పెద్ద గేదెలు పెట్టినప్పుడు కుట్టి మిషన్ ఇలా పెట్టుకోవాలి. ఇది చెప్తాడు మనకు ఆయన చిన్నది తీసుకోవాలి, చిన్నది కాదు 5 HP 3 phase తీసుకోవాలి. మన కుట్టి పట్టే వాళ్ళు కూడా ఇబ్బంది, లేబర్ కూడా ఇబ్బంది పడరు. అన్న చూసిండు, అన్న వచ్చినంత సేపట్లో కుట్టి పట్టేయడం జరుగుతుంది.
ఓకే
కుట్టి అనేది ఇలా ఉండాలి. మన పచ్చి బొట్టి కలిపి ఇలా వేస్తే కూడా రెండు కలిపి ఉంటే పశువు తింటే కూడా మనకి ఇట్లా దానికి డైజెషన్ మంచిగా అవుతుంది. ఇది గట్టితనానికి పచ్చి అనేది మనకు పాలు ఇవ్వడానికి, ఒట్టి అనేది మనకు గట్టి పశువు అనేది గట్టితనం ఉండడానికి పనిచేయడం జరుగుతుంది.
ఓకే, రెండు కలిపి కొట్టాలనా?
రెండు కలిపి కొట్టాలి.
ఎండు పచ్చిది రెండు కలిపి ఇట్లా కుట్టి కొట్టేసి.
రెండు కలిపి కొడితే ఇది బాగా పనిచేస్తుంది.
ఓకే, ఇది మనకి ఒక గేదెకి ఎన్ని కేజీలు వేస్తారన్న? గేదెకైనా ఆవుకైనా?
గేదెకు వచ్చేసి పొద్దున ఒక 15 కిలోలు, సాయంత్రం 15 కిలోలు, 30 కేజీల వరకు వేస్తాం.
ఓకే, 30 కేజీల వరకు ఒక యానిమల్కి అయితే ఇక్కడ చూపిస్తున్నారు కదా, ఈ గడ్డి మాత్రం టోటల్గా కుట్టి కొట్టారండి, పచ్చి ఎండి జొన్న కుట్టి.
రెండు ఖచ్చితంగా ఉండాలి జొన్న కొట్టి.
ఓకే
అయితే కుట్టి అనేది మనం కుట్టి కొంటే 14 రూపాయల కేజీ ఉంది. అది రైతు గిట్టుబాటు కాదు. మనం సొప్ప కొనుక్కొని ఒక 2-3 డీసీఆలు కొనుక్కుంటే మనకు 4-5 నెలలు వస్తుంది. కాబట్టి కొనుక్కొని రోజుకి ఇంత పట్టుకున్నామంటే మనకు ఇంకోటి ఏంటంటే రైతులు ఏం చేస్తారు, బీఆర్ వాళ్ళు అంటే ఒక్కొక్క డైరీలలో ఒక 2 రోజులకు 3 రోజులకు కొట్టి పెట్టడం జరుగుతుంది. అలా ఉండొద్దు. కుట్టి అనేది ఇలా 4 మూలలు ఉండాలి. ఇది సాయంత్రం తీసినాక కూడా నేను వాళ్ళు చేయకుండా నేనే 4 మూలలు చేస్తాను.
ఓకే
వేడి అనేది ఎప్పుడైనా కూడా వేడి రావద్దు, కుట్టి తీస్తే చల్లగా ఉండాలి. ఎప్పుడైతే వేడి కాక రావడం జరుగుతుందో దాని కడుపులో వెళ్ళినాక వేడి అనేది పుడుతుంది. మనం కూడా వేడి వేడి తింటే కడుపులో ఎలా మంటలేస్తుందో దానికి కూడా అలా మంటలేస్తుంది. కాబట్టి కుట్టి అనేది ఇట్లా చల్లగా ఉండాలి. సాయంత్రం కూడా మళ్ళీ నేర్పడం జరగాలి. నేర్పితే మళ్ళీ పొద్దున కూడా మంచి ప్రశాంతంగా తినడం జరుగుతుంది.
ఓకే
ఇలాంటి జాగ్రత్తలు మనం ఖచ్చితంగా పాటించాలి. చిన్న చిన్నవి కానీ ఈ వేడి వేడి వెళ్ళి మనకు అవి ఎదకు రాకపోవడం కానీ అలాంటి పెద్ద పెద్ద సమస్యలు రావడం జరుగుతుంది. ఇలాంటి చిన్న చిన్నవి మనం చేసుకుంటే పెద్ద సమస్య రాకుండా ఉంటుంది.
ఓకే. మనం 10 పశువులకైతే ఈ కుట్టి సరిపోద్దా? ఇంకా
ఆ 10 పశువులకి ఇది కుట్టి 2 పూటలకు మనకు సరిపోతుంది సార్.
మన సరిపోద్ది. ఓకే, చాప్ కట్టర్ కూడా సరిపోద్దా?
చాప్ కట్టర్ ఒకటైతే సరిపోతుంది. 5 HP తీసుకుంటే ఇది 4 బ్లేడ్స్ ఉంటుంది అన్న.
ఇది ఎన్ని బ్లేడ్స్తో? 4 బ్లేడ్స్తో ఉందా?
5 HP.
Okay, ఎంత పడిందన్న అప్పుడు?
ఇది మనకు వచ్చేసి 55,000 పడడం జరిగింది.
55,000.
55,000 పడడం జరిగింది.
ఓకే. అంటే ఇప్పుడు ఆర్గానిక్ ఫామ్ అని పెట్టారు కదా, అసలు ఆర్గానిక్ ఫామ్ అంటే ఏంటి అని?
ఆర్గానిక్ ఫామ్ అంటే మీరు చూస్తున్నారు కదన్న, ఇగో మనకు కడిగిన పశువు నీళ్ళు కానీ ఇక్కడ పెద్ద సంపు ఉంది, ఇక్కడ ఆ సంపులోకి వెళ్తాయి.
ఓకే.
ఆ సంపు నుంచి కడిగిన నీళ్ళు కానీ వాటి పేడ మూత్రాలు మొత్తం వచ్చేసి అక్కడ నుంచి ఇట్లా కాలువ తీయడం జరిగింది. కాలువ నుంచి ఆ సంపులోకి వెళ్తే సంపు అంటే సంపు అంటే గుంత కొట్టిపించడం జరిగింది. ఆ గుంత నుంచి మనకు కిందికి వెళ్తే జరుగుతుంది. అక్కడ ఇంకోటి అట్లా కాకుండా కూడా ఈ పేడ నుంచి కూడా ఇద్దరు మహిళలను పెట్టి మేము సార్లు సార్లుగా వేసి 2 రోజులు నీళ్ళు పెట్టేస్తే మంచిగా సమృద్ధిగా దానికి దిగిపోతుంది. మంచిగా మనకు 45 రోజుల నుంచి 50 రోజులు వస్తుంది. కాబట్టి మనం ఆర్గానిక్ అని డైరీ పెట్టడం జరిగింది. మనం ఎలాంటి పశువులకు కూడా బీర్పోట్ అనేది వాడుతురు, అది వాడకండి. ఖచ్చితంగా నాణ్యమైన దానాలు ఇచ్చి 10 రూపాయలు ఎక్కువ తీసుకోండి కస్టమర్ల దగ్గర. మనకు అప్పుడు డైరీ మంచిగా రన్ అవుతుంది, మనకు నేమ్ కూడా మంచిగా తొందరగా మార్కెట్లో రావడానికి ఆస్కారం ఉంటుంది.